అద్భుతమైన collection two ninety nine rupees sir. కేవలం నాలుగు రోజు offer two ninety nine six pieces item చూడు సార్. మలాబార్ సిల్క్ అయితే మలాబార్ సిల్క్ అయితే ఇది Rakhi special gift item sir, only S M Textile. మగ్గం చూడు సార్, వర్క్ చూడు, హెవీ వర్క్ ఉన్నాయి చూడు సార్. ఇది కంప్యూటర్ వర్క్ కాదు, ఇది ఇది హ్యాండ్ వర్క్ ఉన్నాయి సార్. ఒక only four days offer sir. నాలుగు నాలుగు షర్ట్ ఉన్నాయి, మొత్తం షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. Only Rakhi gift offer sir. కేవలం దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ నాలుగు రోజు, ఓన్లీ దీని ప్రైస్. ఐటమ్ చూడు సార్, అబాబా మా అక్క చెల్లెలకు లాభమే లాభం. ఓన్లీ దీని ప్రైస్ కేవలం two eighty nine rupees sir. కేవలం two eighty nine rupees the heavy item sir. Hi guys, welcome back to another video S M Textile. మన దగ్గర ఈ రోజు ఈ వీడియో ధూమ్ ధడాకా ఆఫర్ సేల్, ఎస్ఎం టెక్స్టైల్ ధూమ్ ధడాకా ఫోర్ డేస్ ధూమ్ ధడాకా అయితే సేల్. అన్ని అన్ని రకాలు ఉన్నాయి, కొత్త కొత్త మోడల్ ఉన్నాయి, తక్కువ నుంచి తక్కువ ప్రైస్ ఇస్తున్నా మీకు. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి. స్క్రీన్ పైన రెండు నంబర్, వాట్సాప్ వీడియో కాల్ కూడా అవైలబుల్. స్క్రీన్ షాట్ పంపించండి, టోటల్ బిల్ పంపిస్తా. All India delivery available, no G S T, no extra charges, fast delivery service. Only four days offer ఉంది. మినిమం ఫైవ్ థౌసండ్ కి బిల్ చేయాలి. వన్ సెట్ వన్ సాడీ అస్సలు కాదు సార్. ఓన్లీ ఫోర్ డేస్ ధూమ్ ధడాకా offer sale sir. Only four days ధూమ్ ధడాకా ఆఫర్ సేల్. ఫైవ్ థౌసండ్ కి బిల్ చేయాలి. ఒకసారి cotton sari free sir. Five thousand కి వన్ సాడీ, టెన్ థౌసండ్ కి two sari, only limited offer sir. చూడు సార్, ధమాకా ఐటమ్, మా అక్క చెల్లెలు లాభమే లాభం ఐటమ్ సార్. పటాఖా, దీని పేరు పటాఖా సార్. ఐటమ్ చూడు సార్, ఇది పల్లోపాడు, ఇది ఇది మొత్తం చీర సార్. ఐటమ్ చూడు, మా అక్క చెల్లెలకు లాభమే లాభం. ఫోర్ డేస్ ధూమ్ ధడాకా సేల్ అయితే super quality, super prices sir. ఇది జాకెట్ ఉంది. ఇది ఈ దాంట్లో సిక్స్టీన్ పీస్, పదహారు పీస్ షర్ట్ ఉన్నాయి. మొత్తం తీసుకోవాలి. వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్ ఉన్నాయి. మంచి కూడా తీసుకో మేడం. ఖాళీ మా అక్క చెల్లెకు లాభమే లాభం. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం నాలుగు రోజు offer sir. Only one twenty rupees sir. కేవలం వన్ ట్వంటీ రూపీస్ ఇంత మంచి item sir. Chiffon item sir, చాలా hit trending item sir. Only దీని ప్రైస్ కేవలం నాలుగు రోజు offer sir. S M Textile only one fifty five rupees sir. Sixteen pieces set, మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి సార్. చాలా హిట్ ఐటమ్. ఒకసారి చూడు సార్, ఐటమ్ చూడు, hit item only S M Textile. తక్కువ నుంచి తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా సార్. ఐటమ్ చూడు, ప్యూర్ షిఫాన్ మా దగ్గర సిక్స్ థర్టీ చీర కటింగ్ ఉన్నాయి. హిట్ ఐటమ్, చాలా ట్రెండింగ్ ఐటమ్ సార్. ఐటమ్ చూడు, ఇది పల్లో పాటు ఉన్నాయి సార్. ఇది మొత్తం చీర ఉన్నాయి, హార్ట్ హార్ట్ టీజర్ చీర ఉన్నాయి. ఈ జాకెట్ సపరేట్ జాకెట్ కేవలం one fifty five rupees sir. కేవలం వన్ ఫిఫ్టీ ఫైవ్. చూడు sir, item name Burj Khalifa, Burj Khalifa sir. ఎలానే ఐటమ్, ఎలానే ప్రైజెస్. ఓన్లీ ఫోర్ డేస్ నాలుగు రోజు ఆఫర్ సార్. ఐటమ్ చూడు, ఐటమ్ చూడు సార్, మెత్త కూడా సాఫ్ట్ చాలా, బట్ట కూడా చాలా చాలా సాఫ్ట్. ఇది అయితే పళ్ళు, ఇది మొత్తం చీర sir. Heavy look, heavy soft బత్తా సార్. ఐటమ్ చూడు, ఇది జాకెట్, ఇది సపరేట్ జాకెట్. ఈ దాంట్లో మిక్సప్ కలర్, వేరే వేరే డిజైన్, వేరే వేరే colour. Eight pieces the set ఉన్నాయి, మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. ఒకసారి కలర్ చూడు సార్, లైట్ డార్క్ అన్ని mix up colour, mix up design ఉన్నాయి. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం నాలుగు రోజు ఆఫర్. ఓన్లీ దీని price three twenty five rupees sir, కేవలం three four twenty five rupees ధమాకా ఆఫర్ సార్. ఇది ఒకటి ఐటమ్ చూడు సార్, ఐటమ్ చూడు సార్, కట్ వర్క్ ఉన్నాయి, కింద పైన పైపింగ్ ఉన్నాయి. బ్లౌజ్ చూడు, అలాంటి బ్లౌజ్ సార్, కొత్త కాన్సెప్ట్ ఉంది. ఇది జాకెట్ చూడు, హెవీ జాకెట్ సార్, బట్టా కూడా చాలా సాఫ్ట్. ఈ దాంట్లో twelve pieces the colour matching set sir, అన్ని ట్వెల్వ్ పీస్ తీసుకోవాలి. ఓన్లీ దీని ప్రైస్ కేవలం three eighty five rupees sir, కేవలం త్రీ ఎయిటీ ఫైవ్. మంచి ఐటమ్ సార్. ఐటమ్ చూడు సార్, బాగా నడుస్తుంది ఐటమ్ సార్. ఐటమ్ చూడు, జార్జెట్ లో మంచి డిజైన్ కలర్ ఉన్నాయి సార్. ఐటమ్ చూడు, ఇది పల్లోకి విత్ టజల్స్ ఉన్నాయి. బట్ట కూడా చాలా చాలా సాఫ్ట్ సార్, ఎక్కడ కూడా దొరకవు అలాంటి variety. Shock pricing sir, only shocking price. నాలుగు రోజు ఆఫర్, షాకింగ్ ప్రైస్ ఇది అయితే. ఇది జాకెట్, ఇది సపరేట్ జాకెట్. ఈ దాంట్లో six pieces the matching set sir. ఒకసారి కలర్ చార్ట్ చూడు సార్, లైట్ డార్క్ అన్ని వస్తుంది, మంచి కలర్ చార్ట్ సార్. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం నాలుగు రోజు ఆఫర్. ఓన్లీ దీని price two twenty two ninety nine rupees sir, కేవలం టూ నైన్టీ నైన్. ఇది మంచి item sir, catalogue box bag తో సహా సార్. చూడు sir, necklace border hit item, trending లో హిట్ ఐటమ్ సార్. ఈ ఐటమ్ అవసరం లేదు సార్, చాలా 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 కస్టమర్ తీసుకున్నాం, థౌసండ్ థౌసండ్ కస్టమర్ తీసుకున్నాం సార్. ఐటమ్ చూడు, నిక్లీస్ బార్డర్ ఓన్లీ పేరు నేమ్ తీసుకున్నాం, no phone call, no video call, only necklace border తీసుకున్నాం. జాకెట్ సార్, సపరేట్ జాకెట్ ఉంది, తీసు చూసుకో సార్. ఈ సపరేట్ జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో eight pieces the matching set sir. ఒకసారి కలర్ చార్ట్ చూడు సార్. ఓన్లీ దీని ప్రైస్ కేవలం నాలుగు రోజు offer sir, three twenty nine rupees sir, కేవలం త్రీ ట్వంటీ నైన్ the మంచి ఐటమ్ సార్. ఐటమ్ చూడు సార్, జిమ్మి చూడులో న్యూ మోడల్ సార్, పల్లోకి విత్ టజల్స్ ఉన్నాయి. ఐటమ్ చూడు సార్, ఇలా అనే ఐటమ్, బట్ట కూడా చాలా చాలా సాఫ్ట్. ఒకసారి జాకెట్ చూడు సార్, హెవీ జాకెట్ ఉన్నాయి. Only jacket one fifty rupees jacket ఉన్నాయి సార్. జాకెట్ విత్ సాడీ ఉన్నాయి, టూ నైన్టీ నైన్ కేవలం. అద్- అద్భుతమైన collection, two ninety nine rupees sir, కేవలం నాలుగు రోజు offer, two ninety nine, six piece set, మొత్తం సెట్ తీసుకోవాలి sir, only two ninety nine rupees.
Item చూడు సార్, ఎక్కడ కూడా దొరుకు. ఓహో, ఐటమ్ చూడు సార్, ఎలాంటి వెరైటీ, ఎలాంటి prices, only S M textile sir. Item చూడు, ఇది పల్లో సార్, ఓ రియల్ మిర్రర్ వర్క్ ఉన్నాయి సార్, ఒరిజినల్ మిర్రర్ వర్క్ ఉన్నాయి. ఐటమ్ చూడు, బార్డర్ చూడు సార్, ఓహో ఇది జాకెట్, ఇది జాకెట్ చూడు సార్, ఏం జాకెట్. ఓహో, కలర్ చార్ట్ చూడు సార్, మొత్తం హెవీ ఐటమ్. ఓన్లీ మా అక్క చెల్లెలకు లాభం లాభం, డబల్ లాభం తని ఐటమ్ సార్. ఓన్లీ నాలుగు డేస్ ఆఫర్, కేవలం నాలుగు రోజు ఆఫర్ సార్. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ సార్, కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇంత మంచి ఐటమ్ సార్.
ఐటమ్ చూడు సార్, బాందిని డిజైన్ చాలా trending hit item sir. Item చూడు sir, only S M Textile new new collection sir, అద్భుతమైన కలెక్షన్. ఇది పల్లో పార్ట్ బాందిని డిజైన్ సార్, చాలా ట్రెండింగ్ హిట్ ఐటమ్ ఇది. ఒకసారి చూడు సార్, బట్ట కూడా చాలా చాలా సాఫ్ట్ ఉన్నాయి, సపరేట్ జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో eight pieces the matching set, set wise తీసుకోవాలి సార్. ఒకసారి కలర్ చూడు సార్, ఓహో నైస్ కలర్ సార్, కలర్ చూడు. Eight pieces the set, set to set తీసుకోవాలి. బ్యాగ్ బ్యాగ్ టు సా ఓన్లీ క్యాట్లాగ్ చూడు సార్, బ్యాగ్ క్యాట్లాగ్ అన్ని టు సా సార్. ఓన్లీ దీని ప్రైస్ కేవలం నాలుగు రోజు offer two ninety nine rupees sir, కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్. ఇంత మంచి ఐటమ్ సార్. చూడు సార్, పట్టు ఐటమ్ ఇది. పల్లో పోచంపల్లి కంగుకి టజల్స్ ఉన్నాయి సార్. ఐటమ్ చూడు సార్, హెవీ ఐటమ్ ఇది, heavy item, new collection sir, heavy item. పళ్ళు చూడు సార్, బార్డర్ చూడు. ఇది జాకెట్, సపరేట్ జాకెట్ సార్. ఈ దాంట్లో మిక్సప్ కలర్ ఉన్నాయి, మిక్సప్ డిజైన్ ఉన్నాయి సార్. ఒకసారి కలర్ డిజైన్ చూడు సార్. కేవలం నాలుగు రోజు ఆఫర్ సార్. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ సార్, కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇంత మంచి ఐటమ్ సార్, లాభం లాభం మా అక్క చెల్లెలకు. ఐటమ్ చూడు సార్, మలాబార్ సిల్క్ అయితే, మలాబార్ సిల్క్ అయితే ఇది Rakhi special gift item sir. Only S M Textile gift item sir. ఈ మార్కెట్ లో seven fifty eight fifty price sir, wholesale price. ఇది పల్లోకి విత్ టజల్స్ ఉన్నాయి సార్. మొత్తం ఐటమ్ చూడు సార్, హెవీ ఐటమ్ సార్. ఒకసారి బార్డర్ చూడు సార్, కింద పైన బార్డర్ ఉన్నాయి సార్, హెవీ ఐటమ్. ఇది జాకెట్ ఉన్నాయి, ఇది సపరేట్ జాకెట్ ఉన్నాయి. దాంట్లో మిక్సప్ వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్, మంచి ఐటమ్ సార్. మా అక్క చెల్లెలకు only Rakhi gift offer sir. కేవలం దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ నాలుగు రోజు, ఓన్లీ దీని ప్రైస్ కేవలం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ సార్, కేవలం సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇంత హెవీ ఐటమ్ సార్. చూడు సార్, అబాబాబాబాబా డిజిటల్ ఐటమ్ సార్. ఐటమ్ చూడు, డిజిటల్ ఐటమ్. అబ్బా ఐటమ్ చూడు, పల్లోకి విత్ టజల్స్ ఉన్నాయి సార్, రిచ్ పల్లో ఉన్నాయి. చూడు సార్, ఐటమ్ చూడు సార్, కింద పైన బార్డర్ ఉన్నాయి sir. Heavy item, only S M Textile తక్కువ నుంచి తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా సార్. ఇది జాకెట్, ఇది సపరేట్ జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో మిక్సప్ కలర్ ఉన్నాయి, సెట్ వైజ్ తీసుకోవాలి. నాలుగు నాలుగు పీసెస్ సెట్ ఉన్నాయి, వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్ సార్. ఒకసారి కలర్ చార్ట్ చూడు సార్, మంచి కలర్, మంచి డిజైన్ సార్. అన్ని మిక్సప్ ఓన్లీ నాలుగు రోజ్ ఆఫర్ కేవలం five fifty nine rupees sir, కేవలం ఫైవ్ ఫిఫ్టీ నైన్. జర్మన్ ఐటమ్ చూడు సార్, పట్టు ఐటమ్, ఐటమ్ చూడు, షాకింగ్ ప్రైస్ అయితే ఇది, ఇది అయితే షాకింగ్ ప్రైస్. ఇది పళ్ళు, ఇది పళ్ళుకి విత్ టజల్స్ ఉన్నాయి sir. Heavy concept, heavy sir, పట్టు ఉన్నాయి. ఇది ప్రింట్ కాదు సార్, ఇది వర్క్ ఉన్నాయి, ఇది మొత్తం వర్క్ ఉన్నాయి, ఇది ప్రింట్ కాదు సార్. ఐటమ్ చూడు సార్, ఇలా ఉన్న ఐటమ్. ఇది సపరేట్ జాకెట్ సార్. ఈ దాంట్లో six pieces the matching set sir. ఒకసారి కలర్ చార్ట్ చూడు, అన్ని mix up sir, mix up design, mix up colour ఉన్నాయి. ఓన్లీ దీని ప్రైస్, కేవలం దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ నాలుగు రోజు offer three eighty rupees sir. కేవలం త్రీ ఎయిటీ రూపీస్ ఇంత మంచి ఐటమ్. ఐటమ్ చూడు సార్, అబాబా మా అక్క చెల్లెలకు లాభమే లాభం ఐటమ్ సార్. ఏం ఐటమ్ ఇది? ఐటమ్ చూడు ఒకసారి, ఐటమ్ చూడు సార్. అబాబా పల్లుకి ఇవి టజల్స్ ఉన్నాయి సార్. మొత్తం చీర చూడు సార్, బట్ట కూడా చాలా చాలా సాఫ్ట్. ఓన్లీ నాలుగు రోజు offer, only four days offer sir, special four days offer. ఇది జాకెట్, ఇది eight pieces the matching set, మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి సార్. ఒకసారి కలర్ చార్ట్ చూడు సార్, వావ్ మంచి colour chart sir. Eight pieces the matching set మొత్తం తీసుకోవాలి. బట్ట కూడా చాలా సాఫ్ట్ సార్. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం నాలుగు రోజు ఆఫర్ సార్. క్యాట్లాగ్ చూడు, క్యాట్లాగ్ తో సహా ఓన్లీ దీని ప్రైస్ కేవలం two eighty nine rupees sir. కేవలం two eighty nine rupees the heavy item sir. Item చూడు సార్, ఐటమ్ చూడు, హెవీ ఐటమ్ సార్. తరానా సిల్క్, తరానా సిల్క్ ఇది అయితే తరానా సిల్క్. ఇది పళ్ళు, పళ్ళుకి ఇవి టజల్స్ ఉన్నాయి సార్. ఐటమ్ చూడు సార్, ఆహా బట్ట కూడా చాలా సాఫ్ట్, కింద పైన గోల్డెన్ బార్డర్ ఉన్నాయి సార్. ఐటమ్ చూడు, వావ్ ఐటమ్ ఇది, హెవీ ఐటమ్. ఒకసారి జాకెట్ చూడు సార్, హెవీ జాకెట్ ఉంది. జాకెట్ చూడు, ఇది హెవీ జాకెట్ ఉన్నాయి, బూటీలో హెవీ జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో six pieces the shirt matching, six pieces the matching shirt, అన్ని వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్ సార్. ఓన్లీ దీని ప్రైస్ కేవలం నాలుగు రోజు ఆఫర్. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం three ninety nine rupees sir. కేవలం త్రీ నైన్టీ నైన్ the మంచి ఐటమ్ సార్. ఐటమ్ చూడు సార్, ఓహో పుష్ప కాదు, పుష్ప వన్ కాదు, పుష్ప టూ కాదు, పుష్ప త్రీ ఇది. ఇది అయితే పుష్ప త్రీ సార్. ఒకసారి ఐటమ్ చూడు సార్, అలాంటి వెరైటీ, అలాంటి ప్రైజెస్ సార్. ఐటమ్ చూడు, ఓహో ఇది పళ్ళు పాట్ సార్, మొత్తం సిరోజ్కి స్టోన్, కింద పైన పైపింగ్ సార్. ఐటమ్ చూడు సార్, అవ్వా ఐటమ్ చూడు. ఒకసారి జాకెట్ చూడు సార్, ఒకసారి జాకెట్ చూడు, heavy heavy item sir, heavy item. Jacket చూడు, హెవీ జాకెట్ ఉన్నాయి చూడు, జాకెట్ చూడు, ఇది heavy jacket
Concept sir, Pushpa three.
ఒకసారి కలర్ చూడు సార్, ఓ ఫో కలర్ చూడు సార్, హెవీ కలర్ ఉన్నాయి, మిక్సప్ కలర్స్ ఉన్నాయి, అన్ని అన్ని డార్క్ పింక్ అన్ని వస్తాయి కలర్ సార్. ఓన్లీ దీని ప్రైస్ కేవలం four days offer sir, four thirty nine rupees sir. ఒకసారి క్యాట్లాగ్ చూడు సార్, క్యాట్లాగ్ బాక్స్ తో సహా సార్, ఓన్లీ తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా సార్. ఇంకా ఒకటే బాక్స్ ఐటమ్ సార్, ఐటమ్ చూడు సార్, బాబా new concept, new variety sir, కొత్త మోడల్, కొత్త కాన్సెప్ట్. ఐటమ్ చూడు సార్, ఇది పళ్ళు పాడి, ఇది ఐటమ్ చూడు, సాఫ్ట్ బట్ట కూడా చాలా చాలా సాఫ్ట్ సార్. ఐటమ్ చూడు, heavy gap border sir, heavy border. ఇది జాకెట్, ఇది అయితే సపరేట్ జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో six pieces the matching set sir. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. ఓన్లీ దీని ప్రైస్ నాలుగు రోజ్ ఆఫర్ సార్. కలర్ చూడు సార్, మంచి కలర్ ఉన్నాయి, అన్ని డార్క్ మిక్సప్ కలర్ ఉన్నాయి సార్. హెవీ ఐటమ్. ఓన్లీ దీని ప్రైస్ కేవలం దీని ప్రైస్ పడుతుంది నాలుగు రోజ్ ఆఫర్ సార్. క్యాట్లాగ్ చూడు సార్, క్యాట్లాగ్ తో సహా ఐటమ్ చూడు, క్యాట్లాగ్ చూడు. ఓన్లీ కేవలం దీని price three sixty rupees sir, కేవలం త్రీ సిక్స్టీ రూపీస్. ఐటమ్ చూడు సార్, బ్రాస్ ఐటమ్. ఓన్లీ దీని ప్రైస్ కేవలం two thirty five rupees sir, కేవలం two thirty five rupees the మంచి ఐటమ్ సార్. ఐటమ్ చూడు సార్, ఓన్లీ తక్కువ నుంచి తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా సార్. ఐటమ్ చూడు, అబాబాబా, ఓన్లీ నాలుగు రోజ్ ఆఫర్ సార్, నాలుగు రోజ్ ఆఫర్. ఇది పళ్ళు పాటిది ఐటమ్ చూడు, అబాబాబా, గ్యాప్ బార్డర్ సార్. ఐటమ్ చూడు, బ్రాసో తక్కువ నుంచి తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా, నాలుగు రోజు ఆఫర్ సార్. ఇది జాకెట్, ఇది సపరేట్. ఈ దాంట్లో మిక్సప్ కలర్ ఉన్నాయి సార్, అన్ని mix up sixteen pieces the bundle set to set తీసుకోవాలి. ఓన్లీ దీని price two thirty five rupees sir, two thirty five rupees. మా దగ్గర మగ్గం బ్లౌజ్ ఉన్నాయి సార్, మా దగ్గర మగ్గం బ్లౌజ్ కూడా అవైలబుల్. చూడు సార్, హెవీ హెవీ వర్క్ ఉన్నాయి. ఇది కంప్యూటర్ వర్క్ కాదు సార్, హెవీ వర్క్ ఉంది, హెవీ వర్క్. ఈ దాంట్లో ఏ కలర్ కావాలన్నా ఏ కలర్ ఉన్నాయి, ఏ కలర్ కావాలన్నా ఏ కలర్ ఉన్నాయి. ఓన్లీ దీని ప్రైస్ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ కేవలం five eighty nine rupees sir, కేవలం five eighty nine rupees. Heavy మగ్గం, four pieces the set matching sir. మగ్గం చూడు సార్, వర్క్ చూడు, హెవీ వర్క్ ఉన్నాయి చూడు సార్. ఇది కంప్యూటర్ వర్క్ కాదు, ఇది ఇది హ్యాండ్ వర్క్ ఉన్నాయి సార్. ఒకసారి చూడు సార్, ఏ కలర్ కావాలన్నా ఏ కలర్ ఉన్నాయి, ఏ కలర్ కావాలన్నా ఏ కలర్ ఉన్నాయి సార్. చూడు సార్, అన్ని కలర్ ఉన్నాయి, మిక్సప్ కలర్ ఉన్నాయి, వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్ కి ఇస్తున్నా సార్. చూడు, హెవీ ఉన్నాయి. ఈ కంప్యూటర్ వర్క్ కాదు, అస్సలకి కాదు, ఇది హ్యాండ్ వర్క్ ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా ఏ కలర్ ఉన్నాయి. హోల్సేలర్ రీసెలర్ మొత్తం షాక్ ప్రైస్, చాలా చాలా తక్కువ ప్రైస్. ఓన్లీ దీని ప్రైస్ కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్, కేవలం two forty nine rupees the heavy item sir. Only four days offer sir. నాలుగు నాలుగు షర్ట్ ఉన్నాయి, మొత్తం షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. మా ఛానల్ కి హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కమెంట్ చేయాలి. Thank you for watching once again.